దోస్తులు నమస్తే, హాయ్ హలో దోస్తులు నమస్తే. అందరూ మంచిగున్నారా దోస్తులు? నేనైతే మంచిగున్న దోస్తులు. ఇది మా మందార చెట్టు దోస్తులు. పసుపు కలర్ చెట్టు, పసుపు కలర్ పూల మందార చెట్టు దోస్తులు. కాకపోతే వారానికి ఒకసారి లేదా నెలలో 2-3 సార్లు ఎర్ర పువ్వు వస్తుంది దోస్తులు. చూడండి దోస్తులు, ఇదే దోస్తులు పసుపు కలర్ పూల చెట్టుకు ఒకటే ఎర్ర మందార పువ్వు దోస్తులు. చూడండి దోస్తులు, ఇది మొగ్గ దోస్తులు. కొద్దిగా అయితే పువ్వు అయితే దోస్తులు. అందుకే ఇప్పుడే చూపెడుతున్న దోస్తులు. పువ్వు అయినాక కూడా చూపెడుతూ దోస్తులు. చూడండి దోస్తులు, చెట్టు చూడండి దోస్తులు, ఒకటే చెట్టు దోస్తులు. పక్కన ఉన్నది కట్టె దోస్తులు, చెట్టు అనుకున్నారు. పసుపు కలర్ మందార పువ్వుల చెట్టుకు ఒకటే ఎర్రది. చూడండి దోస్తులు, మొగ్గ పువ్వు అయితే దోస్తులు. ఇవన్నీ పసుపు కలర్ మొగ్గలు దోస్తులు. ఒకటే ఎర్రది చూడండి.